STUDIO LOCAL NEWS కి స్వాగతం. విశాఖ సెంట్రల్ జైల్లో గిరిజన ఖైదీ అనుమానాస్పదంగా మృతి చెందారు. మృతిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటున్నారు బంధువులు. తమకు న్యాయం జరగాలంటూ కేజీహెచ్ మార్చురీ దగ్గర ఆందోళన చేపట్టారు. తమ కుటుంబాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలని అంటున్నారు గిరిపుత్రులు. తమకు న్యాయం చేయకపోతే జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపడతామంటున్నారు గిరిజనులు.
జరుగుతున్న పని ఏంటంటే అనుమానాస్పద మృతి ఉంది. నాకు సీఏ గారు కంప్లైంట్ ఇచ్చారు.
విచారణ అంటారు, ఏదైనా డిపార్ట్మెంట్ చేసుకొని బయట వాళ్ళకి తప్ప మీరు న్యాయం చేసే మాకు తెలుసు.
మీరు చేస్తాను, లేకుంటే వెళ్ళిపోతాను. నాకేమి ఇబ్బంది లేదు. పదండి, తప్పకుండా, తప్పకుండా వెళ్ళిపోతాను. తప్పకుండా నేను వెళ్ళిపోతాను. ఏ ప్రొసీజర్ వేరు. దీన్ని నా ఆఫీస్లో తీసుకుంటా, మళ్ళీ నా ఆఫీస్లో తీసుకుంటాను. ఇక్కడ నేను అడుగుతాను ఆమె ఏం జరిగిందమ్మా చెప్పమని.
మా ఎస్టీస్కి ఎవరు న్యాయం చెయ్యరు ఇంకా.
ఎక్కడ న్యాయం
మరి ఎందుకు సార్
న్యాయం చేయడానికే కదా.
ఎక్కడ వెళ్ళాలో మాకు అర్థం
అందరు వింటున్నారా? చూడండి, ఇలా ఒక మనిషి
కాగితం తీసుకోమని అంటున్నాం సార్ మేము. ఇంకా మీరు ఇమీడియట్ గా డెసిషన్ ఇవ్వమని కూడా మేము చెప్పలేదు. డెసిషన్ ఇవ్వమని అడిగామా మేము? ఆవేదన ఉంది, ఆవేదన ద్వారా తీసుకోమంటే ఒకసారి లోపలికి
ఆఫీస్ ముందు
ఉదయం నుంచి ఆపేశారు.
తీసుకెళ్ళండి సార్.
మాకు తిండి లేదు, తిప్పలు లేదు. మీరు చేసింది ఆర్డీఓ గారు వస్తారు, ఆర్డీఓ గారి దగ్గర వెళ్ళవేసుకుంటే ఆర్డీఓ గారు కాదు అంటున్నారు. ఎవరిని చెప్పుకుంటాం మేము?
ఇక్కడితో ఆగదు ఇది. మళ్ళీ మెజిస్ట్రేట్ ఎంక్వైరీ జరుగుతుంది.
ఎవరిని చెప్పుకుంటాం?
మెజిస్ట్రేట్ ఎంక్వైరీ జరుగుతుంది. అప్పుడు మనకు కావాలి ఉన్నటువంటి అనుమానాలన్నీ, భయాలన్నీ, లేదంటే ఇంకా మీకు ఏదైనా సహాయం కావాలంటే కూడా అందులో అడగచ్చు.
అయితే మా ప్రాణం మాకు ఇబ్బంది సార్.
కంప్లైంట్ మేము ఇస్తున్నాం సార్. ఏంటంటే ఎంక్వైరీ చేయండి అని ఇస్తున్నాం సార్. ఇప్పుడు ఎంక్వైరీ చేయండి సార్. పైన ఏమున్నా మేము ఇప్పుడు మాట్లాడతాం సార్. అవసరమైతే గవర్నమెంట్
ఎంక్వైరీ మీద కాగితం
ఎంక్వైరీ కాదు.
ఎంక్వైరీ మీరు చేయండి అని మీకు
అందులో ఏమీ లేదు.
మాట్లాడడం రాదు సార్. ఏ విధంగా న్యాయం మేము చేసుకోవాలో కూడా మాకు తెలియదు సార్. మేము గిరిజనులు సార్.
మాకు భరోసా ఏదో ఒకటి కల్పించాలి సార్. మీరు పెద్ద దిక్కుగా మరి పిల్లలు ఉన్నారు.
కాగితం ఫైల్లో పెట్టారు.